దర్శకుడు మారుతి కెరియర్ ఎలా మొదలైంది అనేది ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. కెరియర్ మొదట్లో ఆయన ఎలాంటి సినిమాలు చేశాడు అనేది గూగుల్ తల్లిని అడిగితే చెబుతుంది. ఈ జనరేషన్ ఆడియన్స్ కు మారుతి కేవలం ప్రభాస్ సినిమా చేస్తున్న దర్శకుడుగానే తెలుసు. కానీ అప్పట్లో ఆయన చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. యూత్ఫుల్ సినిమా చేస్తున్నానని చెప్పి బూత్ఫుల్ సినిమా చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఆయన మొదటి సినిమా ఆ రోజుల్లో చాలా చిన్న బడ్జెట్లో వచ్చి పెద్ద సంచలనం సృష్టించింది. రెండు వేల పదకొండులోని ఈ సినిమా పది కోట్ల వరకు షేర్ వసూలు చేసింది. కాకపోతే అందులో నీతి కంటే బూతులు ఎక్కువగా ఉన్నాయంటూ మారుతికి బాగానే అక్షింతలు పడ్డాయి. ఆ తర్వాత కూడా మనోడు నుంచి వచ్చిన బస్ స్టాప్ సినిమా బూతులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటుంది. అలాంటి సినిమాలు ఎందుకు తీస్తున్నావు రాజా అని అడిగితే, ఇండస్ట్రీలో ఎంట్రీ అంత ఈజీగా దొరకదు, ఎలాగోలా ముందు సర్వైవ్ అవ్వాలి కదా, ఏదో ఒక బ్రాండ్ ముందు వచ్చిన తర్వాత మన టాలెంట్ ఏంటో నిరూపించుకుందామని అలాంటి సినిమాలు చేశానని చెప్పాడు. అలా అన్న తర్వాత కూడా ప్రేమ కథ చిత్రం సినిమా చేశాడు మారుతి. అందులో బూతులు కాస్త తక్కువగానే ఉంటాయి. అక్కడి నుంచి తన బ్రాండ్ మెల్లమెల్లగా మార్చుకుంటూ వచ్చాడు ఈ దర్శకుడు. భలే భలే మగాడివోయ్ సినిమా నుంచి తన మేకింగ్ స్టైల్ పూర్తిగా మార్చుకున్నాడు ఈ దర్శకుడు. మనిషిలోని లోపాలను ఆధారంగా చేసుకుని కథలు అల్లుకున్నాడు. నాని కోసం మతిమరుపు కథ రాసుకుంటే ఆ తర్వాత వెంకటేష్ బాబు బంగారం సినిమాలో జాలి, అల్లు శిరీష్ కొత్త జంటలో స్వార్థం, శర్వానంద్ మహానుభావుడు సినిమాలో ఓసిడి, నాగచైతన్య శైలజారెడ్డి అల్లుడులో ఈగో కాన్సెప్ట్ తీసుకున్నాడు. అలా ఒక్కో సినిమాతో తన మార్కెట్ పెంచుకుంటూ వచ్చాడు మారుతి. ప్రతిరోజు పండుగ సినిమాతో పెద్ద హిట్ కొట్టాడు. అయితే ఆ తర్వాత చేసిన పక్కా కమర్షియల్ ఫ్లాప్ అయింది. అలాగే మంచి రోజులు వచ్చాయి కూడా పెద్దగా ఆడలేదు. ఇలాంటి సమయంలో ప్రభాస్ హీరోగా రాజాసాబ్ మొదలుపెట్టాడు మారుతి. బూతు సినిమాలకు పూర్తిగా దూరంగా ఉంటూ తన ఇమేజ్ మార్చుకున్న మారుతి తాజాగా మళ్లీ పాత రోజుల్లోకి వెళ్లిపోతున్నాడేమో అని అనుమానం వస్తుంది. దానికి కారణం ఆహాలో వస్తున్న త్రీ రోజెస్ సీజన్ టూ. దీనికి మారుతి సమర్పకుడు. అలాగే కథలో కూడా కాస్త సహకారం అందించాడు. ఇది డబుల్ మీనింగ్లతో సాగే వెబ్ సిరీస్. టీజర్ చూస్తున్నప్పుడే లోపల ఏముందో అర్థమవుతుంది. ఒకవైపు రాజాసాబ్ లాంటి హారర్ కామెడీ సినిమా చేస్తూ ఇలాంటి టైంలో త్రీ రోజెస్ లాంటి సిరీస్ చేయడం అవసరమా అని మారుతిని డైరెక్ట్ గానే అడుగుతున్నారు ప్రభాస్ అభిమానులు. ఆ సిరీస్ ఏదైనా తేడా కొట్టాలి, అందులో బూత్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండాలి, అప్పుడు సోషల్ మీడియాలో మీ పని చెప్తామంటూ వార్నింగ్ ఇస్తున్నారు. ఏదేమైనా ప్రభాస్ సినిమా చేతిలో ఉన్నప్పుడు మరోవైపు ఇలాంటి వెబ్ సిరీస్లకు మారుతి దూరంగా ఉండడమే బెటర్ అంటున్నారు విశ్లేషకులు కూడా. లేదంటే ఆ ప్రభావం రాజాసాబ్ మీద కూడా పడే అవకాశం లేకపోలేదు.